హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి DSC బేస్డ్ మనం DSC పర్పస్గా 6th క్లాస్లో 5 లెసన్స్ కంప్లీట్ చేసుకున్నాము వీడియోస్. ఇది 6th lesson అండి. 6th క్లాస్లో 6th lesson. ఈ 6th lesson వచ్చేసి తొలి నాగరికతలు. ఈ లెసన్ సంబంధించిన వీడియోస్ అండి. ఈ లెసన్ సంబంధించిన బిట్స్. ఫస్ట్ వన్, ఏ సంవత్సరంలో జరిగిన తవ్వకాల వలన మన దేశ చరిత్ర 2000 సంవత్సరాల క్రితమే ప్రారంభమైనట్లు తెలిసింది? ఏ సంవత్సరంలో జరిపిన త్రవ్వకాల వలన మన దేశ చరిత్ర 2000 సంవత్సరాల క్రితమే ప్రారంభమైనట్లు తెలిసింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి 1920. నెక్స్ట్ వన్, సింధులోయ నాగరికత ఏ నదీ ప్రాంతాలలో వికసించింది? సింధులోయ నాగరికత ఏ నదీ ప్రాంతాలలో వికసించింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, 1 2 అంటే సింధు నది మరియు ఘగ్గర్ హక్రా ఈ నదుల ప్రాంతంలో సింధు నది వికసించింది. నెక్స్ట్ వన్, ప్రాచీన ప్రపంచ చరిత్రలో ఏ దేశాన్ని సజీవ వస్తు ప్రదర్శనశాల అంటారు? ప్రాచీన ప్రపంచ చరిత్రలో ఏ దేశాన్ని సజీవ వస్తు ప్రదర్శనశాల అంటారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భారతదేశం అండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అంటే సింధు నాగరికత వచ్చేసి 1000 నుండి 600, క్రీస్తుపూర్వం 1000 నుండి 600. ఆర్య నాగరికత వచ్చేసి 1500 నుండి 500 క్రీస్తుపూర్వము. తొలివేద నాగరికత వచ్చేసి క్రీస్తుపూర్వం 1500 నుండి 1000 వరకు అండి. మలివేద కాలం వచ్చేసి 2500 నుండి 1700 క్రీస్తుపూర్వం. నెక్స్ట్ వన్, సింధు నాగరికత ఏ ఏ ప్రాంతాలలో బయటపడింది? సింధు నాగరికత ఏ ఏ ప్రాంతాలలో బయటపడింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి. అంటే పైవన్నీ, అంటే భారతదేశంలోని పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర ఈ ప్రాంతాలలో, పాకిస్తాన్లోని పంజాబ్, సింధు, బెలూచిస్తాన్ ఈ రాష్ట్రాల ఈ ప్రాంతంలో, ఆఫ్ఘనిస్తాన్లో. సింధు నాగరికత ఏ ఏ ప్రాంతాలలో బయటపడింది అంటే భారతదేశంలో అయితే పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర ఈ ప్రాంతాలలో, పాకిస్తాన్లో వచ్చేసి పంజాబ్, సింధు, బెలూచిస్తాన్ ఈ ప్రాంతాలలో, ఆఫ్ఘనిస్తాన్లో. నెక్స్ట్ వన్, సింధు నాగరికతలో గొప్ప స్నానవాటిక ఏ నగరంలో ఉంది? సింధు నాగరికతలో గొప్ప స్నానవాటిక ఏ నగరంలో ఉంది? మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ పెట్టండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మొహంజోదారో. సింధు నాగరికతలో గొప్ప స్నానవాటిక ఏ నగరంలో ఉందంటే మొహంజోదారో. నెక్స్ట్ వన్, అతిపెద్ద నౌకాశ్రయం గల నగరం ఏది? అతిపెద్ద నౌకాశ్రయం గల నగరం ఏది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి లోథాల్.
నెక్స్ట్ వన్, ఈ క్రింది ఏ దేశాలతో సింధు నాగరికత ప్రజలు వ్యాపారం చేసేవారు? ఈ క్రింది ఏ దేశాలతో సింధు నాగరికత ప్రజలు వ్యాపారం చేసేవారు? కింద ఆప్షన్స్ ఇచ్చారండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, అంటే 1 2 3, అంటే మెసొపొటేమియా, ఈజిప్టు, ఇరాన్ ఈ ప్రాంతాలతో సింధు ప్రజలు వ్యాపారం చేసేవారు. సింధు నాగరికత ప్రజలు వ్యాపారం చేసేవారు ఏ దేశాలతో అంటే Mesopotamia, Egypt, Iran. Next one, పత్తిని మొట్టమొదట పండించింది. పత్తిని మొట్టమొదట పండించినది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సింధు నాగరికత ప్రజలు. నెక్స్ట్ వన్, సింధు నాగరికత ప్రజల యొక్క ప్రధాన వినోదం. సింధు నాగరికత ప్రజల యొక్క ప్రధాన వినోదం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి, మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ పెట్టండి. సింధు నాగరికత ప్రజల యొక్క ప్రధాన వినోదం అంటే దీని రైట్ ఆన్సర్ థర్డ్ వన్, ఎద్దుల పోటీలు. నెక్స్ట్ వన్, ఏ నాగరికత ప్రజల లిపిని క్యూనిఫారం అంటారు? ఏ నాగరికత ప్రజల లిపిని క్యూనిఫారం లిపి అంటారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మెసొపొటేమియా ప్రజలది. సరస్వతి నది గురించి ఏ వేదంలో పలుమార్లు ప్రస్తావించడం జరిగింది? సరస్వతి నది గురించి ఏ వేదంలో పలుసార్లు ప్రస్తావించడం జరిగింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి, ఇది ఇంపార్టెంట్ బిట్ అండి, పోయిన డిఎస్సిలో అడిగారు. సరస్వతి నది గురించి ఏ వేదంలో పలుసార్లు ప్రస్తావించడం జరిగింది అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఋగ్వేదం. నెక్స్ట్ వన్, శృతులు అని వేటిని అంటారు? శృతులు అని వేటిని అంటారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వేదాలు. నెక్స్ట్ వన్, వేదకాలానికే మరలా వెళ్ళాలి అని పిలుపునిచ్చినది. వేదకాలానికే మరలా వెళ్ళాలి అని పిలుపునిచ్చినది గోటు వేదాస్ అని చెప్పినదండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి దయానంద సరస్వతి. నెక్స్ట్ వన్, భారతీయ సంగీతం యొక్క మూలాలు ఏ వేదంలో కలవు? భారతీయ సంగీతం యొక్క మూలాలు ఏ వేదంలో కలవు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సామవేదం. సంగీతం గురించి ఏ వేదంలో కలదంటే సామవేదం. సంగీతం అంటే సరిగమప, సామవేదం, సాసా అట్లా గుర్తుపెట్టుకోవచ్చండి మనము. నెక్స్ట్ వన్, ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలిపే గ్రంథాలు. ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలిపే గ్రంథాలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉపనిషత్తులు. మన వీడియోలో ప్రతి లైన్ కవర్ అయ్యేటట్టే ఉన్నాయండి బిట్స్. నెక్స్ట్ వన్, తొలి వేదకాలం నాటి రాజకీయ జీవనానికి సరిపోలని అంశాన్ని గుర్తించండి. తొలి వేద కాలం నాటి రాజకీయ జీవనానికి సరిపోలని అంశాన్ని గుర్తించండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, అంటే రాజరికం వంశపారపర్యంగా ఉండేది కాదు. ఇది యాక్చువల్గా అంటే రాజరికం వంశపారపర్యం కాదు తొలివేద కాలంలో. దీని తొలివేద కాలం సరిపోయే అంశాలు అంటే మాత్రము ఫస్ట్, సెకండ్, ఫోర్త్ వస్తాయండి. కానీ ఇక్కడ సరిపోలని అంశాలు అని అడిగారు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, ఆది కావ్యంగా పిలువబడేది మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించాడు. యాక్చువల్గా అంటే మహాభారతాన్ని రచించినది కింద కామెంట్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వన్, యజ్ఞ యాగాది క్రతువులలో పాటించవలసిన నియమాల గురించి తెలిపే వేదము. యజ్ఞ యాగాది క్రతువులలో పాటించవలసిన నియమాల గురించి తెలిపే వేదము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, యజుర్వేదం. నెక్స్ట్ వన్, మలివేద కాలానికి సరిపోలని అంశం ఏది? మలివేద కాలానికి సరిపోలని అంశం ఏది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి. మలివేద కాలానికి బాల్య వివాహాలు, సతీ సహగమనం వీరి కాలంలో లేవు అన్నారు. యాక్చువల్గా అంటే బాల్య వివాహాలు, సతీ సహగమనం తొలివేద కాలంలో లేవు, మలివేద కాలంలో వచ్చేసినాయి ఇవి. నెక్స్ట్ వన్, మలివేద కాలంలో రాజులు దేనికోసం అశ్వమేధ రాజసూయ యాగాలు చేసేవారు? మలివేద కాలంలో రాజులు దేనికోసం అశ్వమేధ రాజసూయ యాగాలు చేసేవారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అండి, రాజ్య విస్తరణ కొరకే వాళ్ళు అశ్వమేధ రాజసూయ యాగాలు చేసేవారు. నెక్స్ట్ వన్, విద్యావాదము క్రతువులు సంస్కారాలు గురించి తెలిపేది. విద్యావాదము క్రతువులు సంస్కారాలు గురించి తెలిపేది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అరణ్యకాలు. నెక్స్ట్ వన్, సంస్కృత భాషలో వేదం అంటే? సంస్కృత భాషలో వేదం అంటే? సంస్కృత భాషలో వేదం అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆత్మజ్ఞానము. నెక్స్ట్ వన్, హైరోగ్లైఫిక్ లిపిని కలిగిన నాగరికత. హైరోగ్లైఫిక్ లిపిని కలిగిన నాగరికత. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఈజిప్ట్ నాగరికత. అంటే హైరోగ్రాఫిక్ లిపిని కలిగిన నాగరికత ఈజిప్ట్ నాగరికత. నెక్స్ట్ వన్, సింధు ప్రజలు వేటిని పూజించేవారు? సింధు ప్రజలు వేటిని పూజించేవారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, అంటే పైవన్నీ. వేప చెట్టు, రావి చెట్టు, భూమి, నీరు, ఆకాశం, అగ్ని, వాయువు వీటన్నింటిని సింధు ప్రజలు పూజించేవారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.